Hi, welcome back to my channel. ఈరోజు కథ మదిలో నీవే చెలి 12వ భాగాన్ని వినేద్దాం. వైషు ఇంట్లో అందరికీ వంట చేసి పెడుతుంది. కీర్తి ఏమీ తెలియనట్లు వైషుతో మాట్లాడి వెళ్ళిపోతుంది. రేయ్, నేను కూడా వెళ్ళి వస్తానురా ఇంకా అన్నాడు భరత్. విక్కీ సరేరా అంటాడు. భరత్ బాయ్ చెప్పి వెళ్ళిపోతాడు. ఆ రోజు రాత్రి వైషు విక్కీ పడుకోవడానికి వస్తారు రూమ్కి. విక్కీకి వైషు ప్రవర్తన అర్థం కాదు. నేనంటే ఇష్టం ఉందా లేదా వైషుకి అనుకుంటాడు. అవును, రాజేష్ అంటే ఇష్టం లేదని తెలిసింది, కానీ నన్ను ప్రేమించాలని రూలేం లేదు కదా అనుకున్నాడు. బాధపడుతూ అలాగే కళ్ళు మూసుకున్నాడు. కళ్ళ కొసల నుంచి నీరు కారుతూ ఉన్నాయి. అది వైషు చూస్తూ ఉంది. కొంచెం ఓపిక పట్టు విక్కి, ఆ కీర్తిని మోసం చేశానేమో అనే గిల్టీ నీకు ఉండకూడదు. దాని పీడ విరగడైపోతేనే మనం సంతోషంగా ఉండగలం. నేనే సాల్వ్ చేస్తాను అది అనుకుంది. పడుకుంది వైషు. మరుసటి రోజు భరత్ విక్కీకి ఫోన్ చేస్తాడు. రే బావా, ఒక ఈవెంట్ ఉందిరా, మనల్ని పర్ఫామ్ చేయమని కాంట్రాక్ట్ చేశారు అన్నాడు. ఏం ఈవెంట్రా? ఏదో కపుల్స్ ఈవెంట్ అంట్రా, మనం పర్ఫార్మెన్స్ చేసి చాలా మంత్స్ అయింది కదా, చేద్దాంరా అన్నాడు. ఈ టైంలో పర్ఫార్మెన్స్ అంటే ఎలా రా? అదే కాక కీర్తి వస్తుంది అంటే వైషు ఏమంటుందో ఏంటో. ఏం అనదలేరా, నేను మాట్లాడి ఒప్పిస్తాను తనని అన్నాడు భరత్. సరే మరి ప్రాక్టీస్ ఎలా రా? ఇప్పటికిప్పుడు అందరం కలవడం కుదరదు కదా, వీడియో కాల్లోనే చేద్దాం అన్నాడు భరత్. నైస్ ఐడియారా, నువ్వు నేను అండ్ కీర్తి చాలరా, ఎవరు అవసరం లేదు అన్నాడు భరత్. అదేంటి మరి మిగతా వాళ్ళు? వాళ్ళు అంతా బిజీగా ఉన్నారా, నేను ఆల్రెడీ అడిగాను అన్నాడు భరత్. ఓకే అన్నాడు విక్కీ. నాకు ఒక హెల్ప్ చేస్తావారా అన్నాడు. ఏంట్రా అని అడిగాడు భరత్. కపుల్స్ ఈవెంట్ అంటున్నావు కదా, వైషూని కూడా రమ్మని అడుగు నువ్వు అన్నాడు. నువ్వే అడగచ్చు కదరా, మా మధ్య ఇంకా సెట్ అవ్వలేదు, మాటలు లేవు, నేను రమ్మంటే రానంటుంది ఖచ్చితంగా, అందుకే నిన్ను అడగమంటున్నాను అన్నాడు విక్కీ. భరత్ నవ్వుకొని సరే అంటాడు. లొకేషన్ ఎక్కడ్రా? తర్వాత చెప్తాను, నువ్వు కీర్తితో మాట్లాడు ఫస్ట్ అన్నాడు భరత్. ఓ అదొకటి ఉంది కదా, సరేరా ఉంటాను బాయ్ అని ఫోన్ పెట్టేశాడు విక్కీ. విక్కీ కీర్తికి ఫోన్ చేసి విషయం చెప్తాడు. విక్కీతో స్పెండ్ చేసే టైం కోసం గోతికాడ నక్కలాగా ఎదురు చూస్తుంది. అవకాశం వస్తే ఊరుకుంటుందా? వెంటనే ఎస్ చెప్పేసింది. భరత్ వైషుకి ఫోన్ చేస్తాడు. అన్నయ్య చెప్పు. వైషు ప్లాన్ సక్సెస్ రా, విక్కీ ఒప్పుకున్నాడు, ఆ రాక్షసి కీర్తిని కూడా ఒప్పిస్తా అన్నాడు. సూపర్ అన్నయ్య అన్నది. అంతేకాదు మీ ఆయన స్పెషల్ రిక్వెస్ట్ కూడా చేశాడమ్మో. ఏంటన్నయ్య అది? నిన్ను ఈవెంట్కి తీసుకొని రావాలంట, నేనే ఒప్పించాలంట అన్నాడు. వైషు నవ్వుకుంది ఆ మాటకి. సరే అన్నయ్య, నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం అన్నది. సరే అని కాల్ కట్ చేశాడు భరత్. కాసేపటికి కీర్తి వైషుకి ఫోన్ చేసింది. హాయ్ వైషు అన్నది కీర్తి. హాయ్ కీర్తి, విక్కీ నాకు ఫోన్ చేశాడు తెలుసా అన్నది. అవునా, ఎందుకు? ఊరికే చేశాడు అన్నది కీర్తి. రాక్షసి, నాశనం అయిపోతావే నువ్వు, ప్రతి దాన్ని నీకు అనుకూలంగా మార్చుకోవటంలో నీకు నువ్వే సాటి అనుకుంది వైషు. తర్వాత మాటల్లో ఏదో ఈవెంట్లో పర్ఫామ్ చేద్దామా అని అడిగాడు. నేను సరే అన్నాను. మళ్ళీ తర్వాత గుర్తొచ్చింది, నువ్వు ఇప్పుడు విక్కీతో ఉందామనుకుంటున్నావు కదా, మేము ఇలా కలిసి ఉంటే నీకేమైనా ప్రాబ్లమా అని అడుగుదామని ఫోన్ చేశాను అన్నది.
అబ్బబ్బా ఏం నాటకాలే నీవి అనుకొని, నాకేం ఇబ్బంది లేదులే, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి కదా, నీ గురించి తప్పుగా ఎందుకు అనుకుంటాను అన్నది వైషు. నమ్మేసింది పిచ్చి మొహంది అనుకొని, thank you Vaishu, thank you so much నన్నంతగా నమ్మినందుకు అంది కీర్తి. ఇట్స్ ఓకేలే, బాగా ప్రాక్టీస్ చేయండి, ఆల్ the best అని ఫోన్ పెట్టేసింది. తర్వాత Vicky, Bharat and Keerthi video కాల్తో practice చేస్తారు. పర్ఫార్మెన్స్ చేసే రోజు వస్తుంది. లాస్ట్ ప్రాక్టీస్ అయిపోయాక భరత్ లొకేషన్ ఎక్కడా అని అడిగింది కీర్తి. నేను మెసేజ్ చేస్తాను, చూసుకొని వచ్చేసాయి అన్నాడు భరత్. కీర్తి సరే అంటుంది. నాకైనా చెప్తావా లేదా అన్నాడు విక్కీ. నువ్వు రెడీ అయ్యి ఉండరా, నేను వచ్చి పిక్ చేసుకుంటాను కానీ నిన్ను వైషుని అన్నాడు భరత్. విక్కీ సరే అని కాల్ కట్ చేసేస్తాడు. అంటే వైషు కూడా వస్తుందా అనుకుని భరత్ పంపిన మెసేజ్ ఓపెన్ చేస్తుంది. చూసి ఒక కన్నింగ్ నవ్వు నవ్వుతుంది కీర్తి. ఓ ఇక్కడైనా, పోయినసారి మీ ఇద్దరిని విడదీసింది ఇక్కడే కదా, ఈసారి డైరెక్ట్గా మీ ఇద్దరి మధ్యలోకి వచ్చేస్తాను అని నవ్వుకుంది. విక్కీ రెడీ అయ్యి కిందికి వచ్చి భరత్తో మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడే వైషు మెల్లగా స్టెప్స్ దిగుతూ కిందికి వస్తూ ఉంది. విక్కీ ఒక్కసారిగా ఫ్రీజ్ అయిపోయాడు. రెడ్ కలర్ శారీలో వైషు అలా స్టెప్స్ దిగి వస్తుంటే విక్కీ గొంతులో తడారిపోయింది. అంత అందంగా ఉంది వైషు. రేయ్ పెళ్ళానికి మరీ ఇలా ఎవరూ సైట్ కొట్టరేమోరా అన్నాడు భరత్. చూపు తిప్పుకోలేకపోతున్నానురా, నా కళ్ళు నా ఆధీనంలో లేవు అన్నాడు విక్కీ. వైషు వచ్చి వెళ్దామా అంది. విక్కీ ఇంకా ఈ లోకంలోకి రాలేదు, అలాగే చూస్తూ ఉన్నాడు. భరత్ విక్కీ కాలు తొక్కాడు. అప్పుడు స్లోలోకి వచ్చాడు. హా పద పద అని బయటకు వచ్చాడు విక్కీ. విక్కీకి కారులో వైషు పక్కన కూర్చోవాలనిపించింది. కానీ భరత్ డ్రైవ్ చేస్తూ ఉంటే వాళ్ళిద్దరూ వెనక కూర్చుంటే బాగోదని ఆలోచిస్తూ డ్రైవింగ్ సీట్ పక్కన కూర్చోబోయాడు. బావా నువ్వు డ్రైవ్ చేయరా, నాకు కొంచెం టైర్డ్గా ఉంది, కాసేపు రిలాక్స్ అవుతాను, నాకు లొకేషన్ తెలియదు కదరా అన్నాడు విక్కీ. నేను నావిగేషన్ పెడతాలే అని బ్యాక్ సీట్లో సెటిల్ అయ్యాడు. విక్కీ డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. వైషు కళ్ళతో భరత్కి thanks చెప్పి ఫ్రంట్ సీట్లో కూర్చుంది. భరత్ చిన్న స్మైల్ ఇచ్చాడు. తర్వాత నావిగేషన్ ఫాలో అవుతూ విక్కీ డ్రైవ్ చేశాడు. అప్పటికే చీకటి పడుతూ ఉంది. Your destination is on right side అంది నావిగేషన్. అప్పుడు చూశాడు విక్కీ వాళ్ళు ఎక్కడికి వచ్చారు. ఇదారా లొకేషన్ అంటూ కొరకొర చూశాడు భరత్ వైపు విక్కీ. అవునరా ఏమైంది అన్నాడు భరత్. ఏమయ్యేదేంటి నా బొంద, మొదటిసారి ఇక్కడికి వచ్చినప్పుడు వైషుకి నాకు ఉన్న ఫ్రెండ్షిప్ కూడా పోయింది. రెండోసారి వచ్చినప్పుడు నిజం తెలిసినా కూడా నన్ను పట్టించుకోవడం మానేసింది. ఇది మూడోసారి ఏం జరుగుతుందో ఏంటో దేవుడా అనుకున్నాడు మనసులో. వైషు నవ్వుకుంటూ ఏం లేదులే అన్నయ్య పద అని ముగ్గురు దిగి లోపలికి వెళ్ళారు. ముగ్గురు ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తున్న అమ్మాయి దగ్గరికి వెళ్ళారు. హాయ్ this is Vikram అన్నాడు Vicky. Hi this is Ankita, nice to meet you అన్నది ఆ అమ్మాయి అని అక్కడ అరేంజ్మెంట్స్ పర్ఫార్మెన్స్ గురించి అన్నీ చెప్పింది. విక్కీ భరత్ చూడడానికి వెళ్ళారు. వదిన you look so beautiful అంది వైషు. వదినానా అంది అర్థం కాక అంకిత. వైషు నవ్వుకుంటూ నాకు భరత్ అన్నయ్య అంతా చెప్పాలే అన్నది.
Thank you Vaishu, నువ్వు కూడా చాలా బాగున్నావు, మీ పేరైతే అదుర్స్ అనుకో అన్నది. Thank you వదిన అన్నది వైషు. మీరు చెప్పినట్లే అరేంజ్మెంట్స్ అన్నీ చేశాను, పిలవమన్న వాళ్ళందరినీ పిలిచాను అన్నది. Thank you వదిన, ఈ ప్లాన్ సక్సెస్ అయితే చాలు, ఆ రాక్షసి మా జీవితాల నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతుంది అన్నది వైషు. అవును వైషు, తర్వాత నువ్వు అడిగిన స్పెషల్ అరేంజ్మెంట్స్ కూడా చేశాను అంది I wink చేస్తూ అంకిత. వైషు నవ్వుకుంటూ సిగ్గుపడింది. అప్పుడే వచ్చింది ఆ రాక్షస్ అలియాస్ కీర్తి. హాయ్ వైషు అని నవ్వుకుంటూ వచ్చింది రాక్షసి. ఆ డ్రెస్ చూడు వదిన, నా మొగుడిని పడేయడానికి ఎలా రెడీ అయ్యి వచ్చిందో. Keerthi short skirt and sleeveless top వేసుకుని వచ్చింది. వైషు విక్కీ ఎక్కడా అంది రావటం రావటమే. వైషు ఒక్కసారిగా సీరియస్గా చూసింది, నా మొగుడుతో నీకేందే అన్నట్లు. కీర్తికి అర్థమైందో ఏమో, అదే అదే విక్కీ వాళ్ళు ఎక్కడా, మేము ఒకసారి ప్రాక్టీస్ చేసుకోవాలి కదా అంది కీర్తి. నేను చూపిస్తాను రండి అని తీసుకుని వెళ్ళింది. ఒక రూమ్ చూపించింది అంకిత. మీరు ఇక్కడ రిలాక్స్ అవ్వండి, విక్కీ గారు వస్తారు అన్నారు. విక్కీ ఒక్కడేనా అంది అనుమానంగా కీర్తి. హా అవును, భరత్ గారు స్టేజ్ మీద సెట్ చేస్తున్నారు అన్నది. ఓ ఓకే అంకిత అని అంకిత వెళ్ళిపోయింది. వావ్, నేను అనుకున్న పని ఇంత ఈజీగా అయిపోతుందని అనుకోలేదు. ఈసారి ఎవరిని నమ్మకూడదు. విక్కీ లోపలికి వచ్చిన వెంటనే క్లోరోఫామ్ నేనే ఇస్తాను, ఎవరిని ఇన్వాల్వ్ చేయకూడదు అనుకుంది. ఎలా నేను రూమ్లోకి తీసుకుని రావాలా అనుకున్నాను. పాపం పిచ్చిది, అంతా తన స్కెచ్ అనుకుంటుంది. నువ్వే వస్తున్నావన్నమాట అని ఒక కన్నింగ్ నవ్వు నవ్వుకుంది కీర్తి. విక్కీ తన క్లోరోఫామ్ స్ప్రే చేయటం చూడకూడదని లైట్స్ కూడా ఆఫ్ చేసేసింది. విక్కీకి మెసేజ్ చేసింది, where are you, I am waiting అని. విక్కీ మెసేజ్, వస్తున్నాను, ఓపెన్ the door అని. కీర్తి వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. లైట్స్ ఆఫ్ చేసి ఉన్నాయి, గమనించగలరు. వచ్చిన వ్యక్తి ఏదో మాట్లాడబోయేలోగా స్ప్రే చేసేసింది. ఇది దీని ఆత్రం, కొంచెం కూడా ఓపిక పట్టలేదు. అతను స్పృహ తప్పి పడిపోయాడు. అతన్ని తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టి ఏదో ఇంజెక్షన్ ఇచ్చింది. కనీసం స్పృహలో లేనప్పుడైనా లైట్స్ వేసుకోవచ్చు కదే పిచ్చి మొహమా. నేను క్లోరోఫామ్ చాలా తక్కువ ఇచ్చాను, నువ్వు స్పృహలో తప్పితే చాలదు విక్కీ, మనిద్దరం శారీరకంగా కూడా ఒకటవ్వాలి, అప్పుడే నువ్వు నన్ను వదలవు, నన్ను పెళ్లి చేసుకుంటావు అని కన్నింగా నవ్వుకుంది. కాసేపటికి అతనికి మెలకువ వచ్చింది. కనీసం కీర్తి ఇంజెక్ట్ చేసిన డ్రగ్ వల్ల అతని శరీరం వేరే ఏదో కోరుకుంది. అమాంతం పక్కనే పడుకుని ఉన్న కీర్తిని ఆక్రమించేశాడు. ఈవెంట్ స్టార్ట్ అవుతుంది. విక్కీ కీర్తి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఎంతసేపైనా తను రాదు, బహుశా ఇక్కడికి రాలేదేమో అనుకొని తప్పక ఎలాగోలా మేనేజ్ చేద్దామని సింగింగ్ స్టార్ట్ చేస్తాడు. నా చెయ్యి పట్టుకోవా నన్నొచ్చి చుట్టుకోవా అంటూ పాట పాడుతూ ఉండగా వైషుని చూస్తూ తన మనసులో ఫీలింగ్స్ నంతో చెబుతూ పాట పాడుతూ ఉన్నాడు. అలా పాడుతూ ఉండగా ఆ పాటకి విక్కీ వైషు కళ్ళల్లో నీళ్లు వస్తాయి.
అలా విక్కీ పాడుతూ ఉండగా మధ్యలో ఇప్పుడు కీర్తి పాడవలసిన లిరిక్స్ వస్తాయి. ఏం చేయాలో అర్థం కాక విక్కీ ఆగిపోతాడు. కానీ మ్యూజిక్ ప్లే అవుతూ ఉంటుంది. ఇంతలో ఆడియన్స్లో నుంచి ఒక గొంతు వినిపిస్తుంది. నే నిన్ను చూడకుండా నీ నీడ తాకకుండా రోజులా నవ్వగలనా అని అంటూ పాడుకుంటూ వైషు స్టేజ్ మీదకి వస్తుంది. విక్కీ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. భరత్ నవ్వుతూ విక్కీ వైపే చూస్తాడు. నా ప్రాణమే తప్పుకోలేదే తప్పుకోలేదే అంతలాగా కప్పుకున్నావే నా దారిని అంటూ విక్కీకి చేయి ఇస్తుంది డ్యాన్స్ చేయడానికి. ఇద్దరూ చేస్తారు. ఆ ప్లేస్ అంతా క్లాప్స్తో మారుమ్రోగిపోతుంది. ఆ క్లాప్స్ సౌండ్కి తేరుకొని ఇద్దరూ నార్మల్ అయి దూరంగా జరుగుతారు. అందరూ వాళ్ళ పర్ఫార్మెన్స్ని మెచ్చుకుంటూ ఉంటారు. విక్కీకి అప్పటికి కూడా ఆశ్చర్యంగానే ఉంటుంది వైషు పాడటం. రేయ్, మనతో పాటు వైషు కూడా ఈ సాంగ్ ప్రాక్టీస్ చేసింది. నేను వీడియోస్ రికార్డ్ చేసి పంపిస్తే నీతో పాడటం కోసం. విక్కీ వైషు వైపు సంతోషంగా చూస్తాడు. ముగ్గురు కాసేపు రిలాక్స్ అవుతారు. ఈ కీర్తి కరెక్ట్ టైంకి ఇలా హ్యాండ్ ఇచ్చిందేంటి, ఏమైంది తనకి అంటాడు భరత్తో. తను వచ్చింది విక్కీ, ఒక రూమ్లోకి వెళ్తుంటే నేను చూశాను అన్నది వైషు. అవునా, ఏం చేస్తుంది అక్కడ చూద్దాం పదండి అని ముగ్గురు వెళ్ళారు. అది లోపల నుంచి లాక్ చేసింది కదా కీర్తి, సో వీళ్ళకి ఓపెన్ చేయడానికి కుదరలేదు. కీర్తి పాప టైర్డ్ అయ్యి ఫుల్ స్లీప్లో ఉంది. వీళ్ళు పిలిచినా బెల్లు కొట్టినా పలకట్లేదు. వీళ్ళు ఇలా డోర్ బాదుతూ ఉంటే ఏమైందో అని జనం పోగయ్యారు అక్కడ. కాసేపటికి డోర్ పగలగొట్టారు. ఆ సౌండ్కి కీర్తి వాళ్ళకి మెలకువ వచ్చింది. కీర్తి తన ప్లాన్ సక్సెస్ అవుతుందన్న సంతోషంలో బెడ్షీట్ కవర్ చేసుకుని చూస్తూ ఉంది. లైట్స్ ఆన్ అవుతాయి. ఎదురుగా విక్కీని చూసి కీర్తి షాక్తో కొయ్యబారిపోతుంది. వాళ్ళని ఆ స్థితిలో చూసి అందరూ బయటికి వెళ్ళిపోతారు. కీర్తి ముందు డ్రెస్ వేసుకోండి సరిగా అని డోర్ క్లోజ్ చేసి వెళ్తుంది. నిజానికి వైషు ప్లాన్ వాళ్ళిద్దరిని ఒకే రూమ్లో ఉంచటమే. కీర్తి అవతల వ్యక్తిని మాట్లాడనివ్వకుండా ఏదో ఒకటి చేస్తుందని తెలుసు, కానీ ఇలా ఒక్కటైపోతారని వైషు ఎక్స్పెక్ట్ చేయలేదు. తనకు కూడా షాకింగ్గానే ఉంది అంతా. కీర్తి లైట్స్ ఆన్ చేసినా వెలగకూడదు అని వీళ్ళే వచ్చే వరకు ఆ రూమ్లో లైట్స్ పని చేయకుండా చేశారు. వీళ్ళు లోపలికి వచ్చినప్పుడు ఒక స్విచ్ ఆన్ చేస్తే అప్పుడు లైట్స్ వెలుగుతాయి. కీర్తి షాక్లో నుంచి తేరుకొని పక్కన ఉన్న వ్యక్తిని చూస్తుంది. రాజేష్ అని గట్టిగా అరుస్తుంది. రాజేష్కి ఏం అర్థం కాక తల పట్టుకుంటాడు. రాజేష్ని భరత్ వేరే అమ్మాయి ట్రాప్లో పెట్టి అక్కడికి వచ్చేలా చేస్తాడు. ఆ అమ్మాయి ఆ రూమ్ వరకు వచ్చి రాజేష్ లోపలికి వెళ్ళిన వెంటనే తను లోపలికి వెళ్లకుండా బయటికి వెళ్ళిపోతుంది. ఈలోపు కీర్తి క్లోరోఫామ్ స్ప్రే చేస్తుంది. కీర్తికి విక్కీలా మెసేజ్ చేసింది కూడా భరతే. అంకిత హెల్ప్తో కీర్తి ఆ రూమ్కి వెళ్ళేలా చేస్తారు. కీర్తి రాజేష్ డ్రెస్ వేసుకొని బయటికి వస్తారు. అక్కడ ఉన్న వాళ్ళల్లో ఒకరు, ఈ అబ్బాయే కదా మొన్న పెళ్లి చేసుకుంటానని చెప్పి పీటల దాకా తీసుకొచ్చి తర్వాత మోసం చేసి ఆ అమ్మాయి వేరే అబ్బాయిని చేసుకునేలా చేసింది అంటుంది. ఇంకో ఆవిడ, అవును నేను కూడా చూశాను ఆ వీడియో.
ఏయ్ అమ్మాయి, నీకు కొంచెమైనా బుద్ధుందా? ఇలాంటి వాడితో తిరుగుతున్నావు అని కీర్తిని తిడుతుంది మొదట ఆవిడ. కీర్తి ప్లాన్ ప్రకారం వాళ్ళ పేరెంట్స్ అప్పుడే వస్తారు. అక్కడ జరిగింది చూసి షాక్ అవుతారు. కీర్తి అమ్మగారు కీర్తి చెంప మీద ఒక్కటి పీకుతారు. వైషు ఆల్రెడీ ఆ ఈవెంట్కి గెస్ట్స్గా రాజేష్ పేరెంట్స్ వచ్చేలా ప్లాన్ చేయడంతో వాళ్ళు కూడా అక్కడే ఉంటారు. ఇదంతా వాళ్ళకి కూడా షాకింగ్గానే ఉంటుంది. రాజేష్కి అసలు ఏం అర్థం కాదు. నేను వేరే అమ్మాయితో వచ్చాను కదా అనుకుంటూ ఉంటాడు. రాజేష్ పేరెంట్స్ ఆలోచించి వాళ్ళిద్దరూ లివింగ్ రిలేషన్లో ఉంటున్నారు, కొన్ని రోజుల్లో పెళ్లి చేసుకోబోతున్నారు అని చెప్తారు. ఆ మాటకి కీర్తి రాజేష్ ఇద్దరూ షాక్ అవుతారు. జనాల్లో ఒక ఆవిడ తప్పించుకోవడానికి ఇలాంటివి చాలా చెప్తున్నారు అంటుంది. అమ్మ, కీర్తి వాళ్ళమ్మ, నిజమండి, వీళ్ళిద్దరూ బావా మరదళ్ళు ప్రేమించుకున్నారు. మా అమ్మాయి కోసమే వాడు పెళ్లి కూతుర్ని మోసం చేశాడు అన్నది. అమ్మ అని అరుస్తుంది కీర్తి. కీర్తి, ఇప్పటి వరకు చేసింది చాలు, ఇప్పటిదాకా నువ్వు చెప్పింది మేం విన్నాం, ఇక ఇప్పుడు మేము చెప్పేది నువ్వు విను అంటుంది కీర్తి వాళ్ళమ్మ. మరి కీర్తి రాజేష్ పెళ్ళికి ఒప్పుకుంటారా? నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.